ఆక్వా రైతులు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రైతు మార్కెట్లో వినూత్న మార్కెటింగ్ విధానానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు కూడా మనం కోడిగుడ్లలో ఈ పరిస్థితి చూసాము. ప్రతి రైతు బజార్లో కోడిగుడ్లు స్టాల్ ఉంటుంది. అయితే నాన్ వెజ్ ప్రియులకు కూడా వారు ఆక్వా రంగానికి సంబంధించిన రైతు వారి విధానంలో ఇప్పుడు కూరగాయలు ఎలాగైతే రైతు మార్కెట్కి వస్తాయో అట్లాగే ఆక్వా రైతులు కూడా తమ ఉత్పత్తుల్ని ఇక్కడ రైతు మార్కెట్లో విక్రయించేలా ఒక స్టాల్ అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు మనం చూస్తున్న ఈ ప్యాకెట్ విదేశాలకు ఎగుమతి అయ్యేది. రొయ్యలంటే ఎక్కువ దేశీ మార్కెట్ తక్కువ, విదేశీ మార్కెట్ ఎక్కువ. దేశీయంగా ఇక్కడ ఉన్న నాన్ వెజ్ ప్రియులకు ఈ ప్రొడక్ట్ను అలవాటు చేసేందుకు కూడా వినూత్నంగా ఇక్కడ స్టాల్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆక్వా రైతులకు సంబంధించిన ఆక్వా అసోసియేషన్ కార్యదర్శి మన సుబ్బరాజు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ స్టాలు ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
ఇది ముఖ్యంగా గత ట్రంప్ ట్యాక్సీలు కానీ రైతులకి అనేకటువంటి సంక్షోభాల్లో రైతులు, ఆక్వా రైతులు ఉన్నారు కాబట్టి దీన్ని దేశీ మార్కెట్లో అత్యల్ప స్థాయిలో ఉన్నాం కాబట్టి ఇది దేశీ మార్కెట్లో దీన్ని ఎక్కువ వినియోగం పెంచేలాగా కృషి చేస్తే మన ఆక్వా రంగం దీని మీద ఆధారపడినటువంటి అనేక వేల కుటుంబాలు జీవనోపాధి కలిగి ఉన్నాయి కాబట్టి ఈ ప్రయత్నంలో భాగంగా గత 15 రోజుల క్రితం మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కోడిగుడ్లకి ఎలా అయితే నెక్ బోర్డు ఉందో అదే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రాన్ ఫార్మర్స్ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేయడానికి ఒక ఏర్పాటు అయితే దారి అయితే మొగ్గు చేశారు. వారికి ఇలాంటి కార్యక్రమం మేము కూడా చేసి మా వంతు సాయంగా ఈ ఆదివారం ఈ తొలి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలోనే సక్సెస్ఫుల్గా ఇది ఒక మంచి శుభపరిణామంగా అందరూ కూడా దీన్ని కొనుక్కుని వెళ్ళటం జరుగుతుంది. ఇదే విధంగా వచ్చే వారాల్లో బుధవారాల్లో మన భీమవరంలో అనేక సెంటర్లో మళ్ళీ ఈ ప్రయత్నం అన్ని చోట్ల విస్తరించేలాగా, రొయ్యలు దేశీ మార్కెట్లో వినియోగం పెంచేలాగా, ఎందుకంటే రొయ్యలు శుభ్రపరిచే విధానం సామాన్యులకి కష్టం కాబట్టి దీన్ని మేత ప్రేగుతో సహా తీసి ఏదైతే Export Quality మనం యుఎస్ లాంటి దేశాలకు పంపుతున్నామో అలాగే తాజా రొయ్యల్ని అంతే క్వాలిటీగా. ఇందులో గమనించవలసింది ఏంటంటే ఎటువంటి యాంటీబయాటిక్లు లేని ఫుడ్ ఏదైనా ఉందంటే అది మన రొయ్యలే. ఈ రొయ్యలు కూడా తినడానికి ఆరోగ్యానికి ప్రోటీన్, కొలెస్ట్రాల్ ఉపయోగపడే కొలెస్ట్రాల్లే ఇందులో ఉంటాయి కాబట్టి దాని గురించి అందరూ గుర్తించి ఈ మా ప్రయత్నాన్ని అందరూ విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరడం జరుగుతుంది.
600. అది ఏదైతే ఈ ప్రొడక్ట్ ఉందో ఈ ప్రొడక్ట్ని అందించడానికి రైతు వారీగా వారు కృషి చేస్తున్న విధానం చూసాము. ఇప్పుడు కొంతమంది కస్టమర్లు కూడా అడిగి తెలుసుకుందాం. రైతు బజార్లో చాలా మంది కస్టమర్లు కూడా ఈ రోజు నూతనంగా ఏర్పాటు చేసిన ఈ స్టాల్ దగ్గరకు వచ్చి రేట్లు తెలుసుకోవటం, తమకు కావాల్సిన ఫుడ్ పట్టుకెళ్ళడానికి కూడా రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఇది రెడీ టు ఈట్. వెంటనే వెళ్ళి చక్కటి నీళ్ళలో పోసుకుని, నీళ్ళలో వేసుకుని తర్వాత దీన్ని మనకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా వండుకోవచ్చు. ఇక్కడ కస్టమర్ ఒక ఆయన ఉన్నారు. మీ పేరండి?
నా పేరు విజయకృష్ణ.
విజయకృష్ణ గారు. ఈ రోజు నూతనంగా ప్రవేశపెట్టి రైతు బజార్లో ఇప్పటి వరకు వెజిటబుల్స్ చూసాం. అంటే నాన్ వెజ్లో రకాలు ఉంటాయి, చేపలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. ఈ విధంగా రెడీ టు ఈట్ ఈ విధమైన ప్రోడక్ట్ అయితే ఇప్పటి వరకు మార్కెట్లోకి బహిరంగంగా రాలేదు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగుందండి సిస్టమ్. ఈ విధంగా సప్లై చేయటం కూడా మనకి పార్టీలకు కానీ ఈ విధంగా ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా వెళ్ళి రైతు వెళ్ళి కొనుక్కుంటాం తప్ప ఆ స్టాల్కి వెళ్ళి ఇక్కడ బజార్లో రైతు బజార్లో అమ్మటం ఇది చాలా మంచి అభినందనీయమైన విషయం.
ఎలా ఉంది ఆదరణ, ఎలా ఉంటుందంటారు?
చాలా బాగుంటుందండి.
అంటే మనకి ఇంటికి పట్టుకెళ్ళిన తర్వాత కూడా దీన్ని
క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగుంది క్వాలిటీ. రేటు కూడా చాలా అనుకూలంగా ఉంది.
అది పరిస్థితి. కస్టమర్లు చెప్పేదైతే ఒకటే, ఇది అనుకూలమైన రేటుతో పాటు ప్రోడక్ట్ కూడా చాలా క్వాలిటీ గల ప్రోడక్ట్ అని చెప్తున్నారు. ఈ ఉత్పత్తులకి రాబోయే రోజుల్లో మరింత ఆదరణ ఉంటుందని కూడా కస్టమర్లు చెప్తున్నారు. ఇది ఈ ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe.